విశాఖపట్నం పెందుతి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారంతో అనేక మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు అందులో ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు తీవ్రమైన అస్వస్థను అనుభవించడంతో వెంటనే ఆస్పత్రికి తరలించారు ప్రస్తుత బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు మరిన్ని వివరాలకు మా అప్డేట్స్ ఇంకా అందరం ఒక ఫైవ్ మెంబర్స్ గానే ఉన్నారని చెప్పి పంపించాము ఆ ఫైవ్ మెంబర్స్ లో కూడా నలుగురు స్ట్రేల్ గానే ఉన్నారు ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు ఎయిటీ బై సిక్స్టీ ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్ని ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయికి ఢిల్లీ కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తాం వాళ్ళేంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరెట్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల జరిగినట్టు తెలుస్తుంది హైర్ అఫీషియల్స్కి డిసెచ్ సార్కి డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూసారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ అకాడమిక్ టీమ్ కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇది స్కూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీఎస్కి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు అంటే హాస్టల్ వాడని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా పంపిస్తుందో అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కండర్మినేషన్ కూడా అయింద బర్డ్ ఫ్లూ ఉంది అన్నారు కదా చికెన్ తిన్నమ రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అక్కడ అంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవకావచ్చు